హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Kitchen and Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్తీక మాసంలో ఇంకా లాస్ట్ సో లాస్ట్ వారం అనమాట, లాస్ట్ అనమాట, అంటే పోలిపాడ్యమి రోజు అనమాట. అంటే మూడో సోమవారం పూజ, నాలుగో సోమవారం పిల్లలే చేసుకున్నారు పూజ. అందుకని చెప్పి వీడియో అయితే తీయలేదు, నాకు హెల్త్ బాగాలేదని చెప్పి వాళ్ళే తెల్లవారులేసి అయితే పూజ చేసుకున్నారు. ఇది వచ్చేసి కార్తీక సోమ కార్తీక మాసం లాస్ట్లో పోలిపాడ్యమి రోజు పూజ ఎలా చేసుకున్నాము ఏంటన్నది ఈ వీడియోలో అయితే ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ సబ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని ప్రతి వీడియోకి లైక్ ఇచ్చి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఈ వీడియోని అయితే. ఎప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందు రోజు గురువారం నైటే మొత్తం అన్నీ కా బయట వాకలి కార్ పార్కింగ్ దగ్గర అయితే ఇప్పుడు కడిగేసుకుంటానండి. నైట్ కడిగేసుకుని పెట్టుకుంటాను. ఇంకా పొద్దునే తెల్లవారే శుక్రవారం పోలిపాడ్యమి అయితే వచ్చింది కదా, శుక్రవారం తెల్లవారే మూడింటికే లేచానండి. లేచి లేవంగానే ఇంక ఇల్లు మొత్తం ఊడ్చేసుకొని వచ్చి మాపు అయితే పెట్టేసానండి. పెట్టేసిన తర్వాత బ్రష్ చేసి స్నానం అది చేసుకొచ్చేసి ఇంకా తులసి అమ్మవారి దగ్గర గడప దగ్గర మొత్తం అయితే కడిగేసుకుని మంచిగా పసుపు గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకొని ఇంక ఇంట్లో కూడా పూజకి అన్నీ రెడీ చేసిన తర్వాత పిల్లల్ని అయితే లేపాను అనమాట. ఇంట్లో కూడా పూజ అయితే చేసేసుకున్నాను. పిల్లలు కూడా మూడున్నరకి ఏమో లేచారండి. పాపం వాళ్ళు కూడా, వాళ్ళకి స్కూల్ ఏజ్ స్కూళ్ళు కాలేజీలు కూడా ఉన్నాయి, అయినా కానీ తొందరగానే లేచారు. ఇంకా లాస్ట్ కదమ్మా లేకండి అంటే సరే అని లేచారనమాట. లేచి వాళ్ళు కూడా అయితే స్నానం అది చేసేసి నాకైతే హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఒత్తులు ముందు రోజే నేను మూడు వందల అరవై ఐదు ఒత్తు మా నలుగురికి నాలుగుని ఇంకా అమ్మవారికి ఒకటి తులసి అమ్మవారికి ఒకటి అని చెప్పి మూడు మూడు వందల అరవై ఐదు ఒత్తులేమో ఐదు కట్టలేమో తెచ్చుకున్నాను అనమాట.
అవి అయితే ముందు రోజే ఆవు నెయ్యిలో అయితే నానబెట్టేసి పెట్టుకున్నాను. ముందు రోజు నానబెట్టి పెట్టుకోవడం వల్ల ఏంటంటే మంచిగా నిదానంగా ఒత్తులు కాలుతాయి అన్నమాట. అందుకని ముందుగానే నెయ్యిలో నెయ్యిలో అయితే నానబెట్టేసి పెట్టుకున్నాను. ఇంట్లో దేవుడి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అయిపోగానే ఇంకా బయటికి అయితే వచ్చేసి తుల కన్నయ్య దగ్గర కూడా అయితే దీపం పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇంకా గడప దగ్గర కూడా కలర్లు వేసి ముగ్గు పెట్టేసుకున్నాను కదా. గడప దగ్గర కూడా మంచిగా బొట్లు పెట్టేసిన తర్వాత పువ్వులు ఉంటాయి కదా, పువ్వులు కూడా పెట్టేసి గడప కూడా నమస్కారం అయితే చేసుకున్నాను. దీపం పెట్టడం అయితే మర్చిపోయాను గడపల దగ్గర. ఇంకా తులసి అమ్మవారి దగ్గర కూడా అయితే నేను మూడు వందల అరవై ఐదు ఊర్లో అయితే నదుల్లోను చెరువుల్లోనూ వదులుతారు. ఇక్కడైతే ఊరు చెరువులు నదులు లేవు కాబట్టి ఇంకా టబ్బుల్లో కానీ స్టీల్ పళ్ళల్లో ఎందులోనో వదులుకుంటున్నారు అనమాట. ఇంకా అలాగని చెప్పి నేనైతే ఇతర పళ్ళెం అయితే ఉంది. ఆల్రెడీ కార్తీక పౌర్ణమి రోజు తులసి అమ్మవారిని ముందుకి తీసి ఇంటి ఎదురుగా పెట్టి చేసుకున్నాం. తులసి కోటను ఊరికే దించి పెడతా ఉంటే అది పగిలిపోతూ ఉంది, భయం వేస్తుంది, చాలా వెయిట్ కూడా ఉందని చెప్పి ఇంకా తులసి అమ్మవారిని ఏదే ప్లేస్లో అయితే ఉంటుందో ఆ ప్లేస్లోనే ఉంచేసి పూజ అయితే చేసుకుందామని అక్కడే ఉంచేసాను అనమాట. మా పిల్లలు అడుగుతున్నారు, మమ్మీ ఇంటి ఎదురుగా పెడతావు కదా పెట్టలేదేమని. మొయ్యలేకపోతున్నాను మమ్మీ, బరువు ఎక్కువ ఉంది, మళ్ళీ పగిలిపోయింది అనుకో కుండి బాగోదని చెప్పి అక్కడే పెట్టేసాను, ఇక్కడే చేసుకుందామంటే సరే అన్నారు. ఇంకా నేనైతే ఇత్తడిపళ్ళెం అయితే తీసుకున్నాను కదా, మంచిగా ఇత్తడిపళ్ళు ముందు రోజే తోమేసి పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత మంచిగా గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టేసి అందులో నీళ్ళు కొంచెం వేసి కొన్ని గులాబీ రేకులు అంటే కొన్ని చామంతి రేకులు వేసేసి ఒక రెండు మూడు గులాబీలు అయితే వేసేసి ఒత్తులు అయితే ఎలా వేసుకున్నానంటే తమలపాకు అయితే వేసి అరటి డప్పులు అయితే ఉంటాయి కదండి, అరటి డప్పుల్లో ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో అయితే పెట్టి ఐదు ఒత్తులు ఐదు కింద అయితే పేర్చిన ఐదు తమలపాకులు వేసి ఐదు అరటి డప్పులు అయితే వేసి ఒత్తులు వేసేసుకున్నాను అనమాట. నాది మా వారిది దేవుడిది నేనైతే వెలిగించేసుకున్నాను. ఇంకా మా పిల్లలది ఒక్కొక్కటి వాళ్ళైతే వెలిగించేసుకుని వాళ్ళు కూడా ఇంకా కొబ్బరికాయ అది కొట్టేసి మంచిగా హారతి అది ఇచ్చేసి మంచిగా అయితే నమస్కారం అయితే చేసుకున్నామండి. ఇంట్లో పూజ బయట పూజ అన్నీ అయ్యేసరికి టైం వచ్చి ఐదేమో అయ్యింది. మూడింటికి లేచామండి, అయినా కానీ ఐదు అయితే అయిపోయింది. అంటే రెండు గంటలు టైం పట్టిందనమాట పూజ చేసుకోవడానికి. ఆ తర్వాత ఇంకా గుడికి వెళ్దాం మమ్మీ అని చెప్పేసి ఇంకా గుడికి అయితే ఐదు గంటలకే బయలుదేరాం. అప్పటికి గుళ్ళో అంతమంది ఏమి ఎక్కువ రాలేదండి, ఒక ఐదు ఆరు మందో మూడు మంది ఏమో వచ్చారనమాట. అయితే రాగానే వచ్చిన వెంటనే ఇంకా గణపతి దగ్గర అయితే దీపం పెట్టేసి మంచిగా నమస్కారం అయితే చేసుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి ఉసిరి చెట్టు ఉందండి అక్కడ, ఉసిరి చెట్టు, తులసి చెట్టు, జమ్మి చెట్టు ఉంటాయి. అక్కడైతే కూడా దీపం అయితే పెట్టేసుకున్నాం పిల్లలు నేను. మా పెద్ద పాప అనమాట కెమెరామన్ వీడియో తీస్తుంది. ఇంకా ఆమె తీస్తుంటే ఇంకా అక్కడ పెట్టేసుకున్న తర్వాత శివాలయంకి అయితే వచ్చేసామండి. అదే ఒకే ఆవరణలో అన్ని గుళ్ళు ఉంటాయని చెప్పాను కదా, అక్కడికైతే వచ్చేసాం. ఇంకా శివాలయంకి అక్కడ అందరూ వచ్చేసి ఇంకా గంగాభిషేకం అయితే చేస్తున్నారండి. ఇంకా పిల్లలు నేను కూడా గంగాభిషేకం అయితే చేసేసాం. ఇంకా శివయ్యని రెడీ చేయలేదని చెప్పి గంగాభిషేకం అయితే చేసి దండం అయితే పెట్టేసుకొని మంచిగా బయటకు వచ్చేసి బయట నాగేంద్ర స్వాములు అయితే ఉంటారండి, అక్కడ కూడా అయితే దీపం పెట్టేసానండి. పెట్టేసి మంచిగా దం దీపం పెట్టేసి మంచిగా నమస్కారం అయితే చేసుకున్నాను. ఆ నైవేద్యం కింద వచ్చేసి అరటిపళ్ళు అయితే తీసుకొని వచ్చానండి. అరటిపళ్ళు ఇంకా శివయ్య ఎదురుగా కొబ్బరికాయ కొడదామని కొబ్బరికాయ కూడా తీసుకొని వచ్చాను. ఇంకా శివయ్య ఇంకా అభిషేకం అది చేయడానికి గంగా అభిషేకమే చేస్తున్నారు కాబట్టి ఇంకా రెడీ చేయలేదని ఇంకా బయట నా అక్కడ దీపం అయితే పెట్టేసుకొని ఆ తర్వాత తులసమ్మవారు అక్కడ ఉంటుంది కదా, వెంకటేశ్వర స్వామి ఉంటారండి అక్కడ, తులసమ్మవారు కాదు సారీ, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. వెళ్ళి ఆ పక్కనే ఉన్న సీతారాములది వెంకటేశ్వర స్వామికి దర్శనం అయితే చేసుకొని మంచిగా దండం పెట్టుకొని వచ్చేసి ఇంకా వెంకటేశ్వర స్వామి ఎదురుగా అయితే దీపం పెట్టేసుకున్నాము పిల్లలు మేముని. వెంకటేశ్వర స్వామి ఎదురుగా అంటే అక్కడ ఇంకా ఇంకా ఏమి ఊడ్చలేదు చేయలేదండి, ఎందుకో ఎక్కువ జనం అయితే ఈసారి రాలేదు. లాస్ట్ కదా, వేరే వేరే టెంపుల్కి వెళ్ళారో ఏమో తెలియదు కానీ ఎక్కువ జనం అయితే రాలేదనమాట. అక్కడైతే మంచిగా వెంకటేశ్వర స్వామి గుళ్ళో కూడా దీపం పెడతారని చెప్పి అక్కడికైతే వెళ్తూ ఉంటే ఇక్కడైతే కోవెల వాటర్లో వేసి మంచిగా రెడీ చేశారండి. అంటే అందరూ ఒత్తులు అయితే వదులుకుంటారు కదా లాస్ట్ కదా అని చెప్పి రెడీ చేశారు. నేనేమో మూడు వందల అరవై ఒత్తులు ఉంటాయి కదా అవి ఇంటి దగ్గర వెలిగించేసాను. అవి ఇక్కడ వెలిగించడానికి లేదే అనుకుంటే ఇంకా ఐదు సింగిల్ ఒత్తులు ఉంటాయి కదా అవి ఐదు ఒత్తుల కింద అయితే తీసి మంచిగా మళ్ళీ వాటర్లో పసుపు కుంకుమ అది వేసేసి ఒక తమలపాకు పెట్టి చిన్న అరటి డొప్పలు అయితే తెచ్చుకున్నాను నేను, దేవుడి దగ్గర దీపం పెట్టడానికి ఉంటుందని చెప్పి. అందులోనే ఇంకా దీపం అయితే పెట్టేసి అరటిపండు నైవేద్యం కింద పెట్టేసి నమస్కారం అయితే చేసుకున్నానండి. ఇలాగైతే అవుతూ ఉంది. అప్పటికి టైం వచ్చేసి ఐదు పావు ఐదు ఇరవై అయిపోయిందండి. ఒక పక్కన మళ్ళీ పిల్లలకి బాక్స్ ఉండాలి, స్కూల్కి దిగబెట్టాలి కదా, కంగారు కంగారు అయిపోయింది. జనాలు కూడా అంత ఏమీ లేరు కాబట్టి తొందరగానే అయిపోయింది నిజం చెప్పాలంటే. చూడండి ఆ గంగాజలంలో వాటర్ దీపం వదిలితే భలే అందంగా అనిపిస్తుంది కదా చూడడానికి, రెండు కళ్ళు సరిపోలేదు. అదే అందరూ వేసుకుంటే కూడా ఇంకా చాలా బాగా ఉండు నిండుగా. ఇంకా అప్పుడే స్టార్ట్ అవుతున్నారు అనమాట, జనాలు వస్తూ ఉన్నారు మేము ఇంటికి వెళ్ళిపోతున్న టైంకి. ఇది చూడండి రామాలయం అనమాట. ఆ పక్కన వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఇంకా వెంకటేశ్వర స్వామి ఎదురుగా మేము ముగ్గురం కూడా మూడు దీపాలు అయితే పెట్టుకున్నామండి. పిల్లలిద్దరి చేత కూడా నేను ఐదు ఐదు ఒత్తులు ఉంటాయి కదా, ఐదు ఐదు ఒత్తులు అయితే అరటి డప్పుల్లో వేయించేసి వాళ్ళ చేత కూడా నమస్కారం అయితే చేయించేసి అక్కడ కూడా అయితే దండం పెట్టేసుకుని ఇంకా వచ్చేసామండి. దాని ఎదురుగా తులసిమాత అయితే ఉంటుంది. ఇంకా శివయ్య దగ్గర కొబ్బరికాయ కొట్టడానికి అవకాశం లేదని చెప్పేసి తులసి అమ్మవారి దగ్గరే మంచిగా మళ్ళీ వాటర్ అది పోసేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి మంచిగా ముగ్గేసేసి నైవేద్యం పెట్టేసి ఒత్తులు అయితే వేసుకున్నానండి. వేసుకుని అక్కడ కూడా కొబ్బరికాయ అది కొట్టి ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయ్యామండి. మళ్ళీ ఇంటికి వచ్చి వంట చేయాలి కదా అని చెప్పి ఇంటికైతే వచ్చామండి. ఏది ఎలాగ ఉన్నా కానీ పిల్లలకైతే బాక్స్ అయితే నేను తప్పనిసరిగా రెడీ చేయాలి. ఈ మధ్య నా హెల్త్ ఒకటి సరిగ్గా బాగుంటలేదండి, నిద్ర సరిపోక లో బీపీ బాగా ఎక్కువ వచ్చేస్తుంది నాకు. ఎప్పుడో ఒకసారి వచ్చేది లో బీపీ, అలాంటిది ఇప్పుడు నెలకు ఒకసారి రెండు సార్లు వచ్చేస్తుంది. మొన్న కూడా అలాగే వచ్చింది లో బీపీ. ఎందుకు వస్తుందో ఏంటో, మా వారు ఎన్ని హాస్పిటల్ తిప్పారో ఏం ప్రాబ్లం లేదు, నిద్ర సరిగ్గా పోవాలి, తిండి సరిగ్గా తినాలి, వాటర్ ఎక్కువ తాగాలంటున్నారు. నిద్ర ఒకటే ప్రాబ్లం కానీ అండి, ఇంకా తిండి అన్నీ అంతే బాగానే తింటానండి నేను. మా ఇంట్లో తిండి నేనే బాగా తింటాను, వాళ్ళు ఎవరు అంత సరిగ్గా తినరు. ఏదున్నా కూడా అయితే నేను తినేస్తాను అనమాట.
ఇంకా దీపం ఇంకా వంట చేయాలి కదా అని చెప్పి ఇంటికి రాగానే కొంచెం ఇంకా ఇంటికి వచ్చేసి చిన్న పాపకేమో జుట్లు వేయాలి కదండి. చిన్న పాపకేమో జుట్టు అది వేసేసాను. ఎందుకంటే ఆమె సిక్స్ థర్టీకి వెళ్ళిపోతుంది, అప్పటికే ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఏమైపోయింది. ఆమెకైతే రెడీ చేసిన తర్వాత ఇంకా పొయ్యి మీద ఆ రోజు పప్పు టమాటా వండి ఆలుగడ్డ ఫ్రై చేద్దాం అనుకున్నాను. శుక్రవారం కదా, నేను ఫాస్టింగ్ ఉంటానండి ఆ రోజు, ఉపవాసం అనమాట, ఏమీ తినను, ఓన్లీ కాఫీయే తాగుతాను. ఇంకా అలాగని చెప్పి వాళ్ళ ముగ్గురికి వంట అయితే రెడీ చేస్తున్నాను. పప్పు అయితే పప్పు టమాటా పొయ్యి మీద పెట్టేసి ఆలుగడ్డలు అయితే చెక్కేసాను అనమాట. ఈలోగా సిక్స్ థర్టీ ఏమైపోయింది. ఇంకా చిన్న పాపనైతే దించేసి వచ్చేసాను. వచ్చిన తర్వాత వంట అంతా మొత్తం పప్పు టమాటా మంచిగా పలచగా చేసాను అనమాట, మరీ చిక్కగా కాదని చెప్పి చేసేసి ఇంకా ఆలుగడ్డ ఫ్రై చేసేసాను. అంతలో పెద్ద పాప నేను పడుకుంటాను మమ్మీ, సెవెన్ అయ్యాక లేపు రెడీ అయిపోతాను అన్నది. సరేలే మూడున్నర కట్ట లేచావు కదా పడుకోలే, నేను వంట అంతా అయిపోయిన తర్వాత లేపుతాను అన్నాను. ఇంకా అలాగే వంట అంతా అయిపోయిందండి. పెద్ద పాప కూడా బాక్స్ అయితే రెడీ చేసి పెట్టేశాను. పెట్టేసిన తర్వాత కొంచెం ప్రశాంతంగా కాఫీ తాగుదామని కొంచెం కాఫీ అయితే పెట్టుకొని వేడివేడిగా కాఫీని ఆస్వాదిస్తూ తాగుతూ ఉన్నాను అనమాట. కాఫీ తాగేసిన తర్వాత ఇంక పెద్ద పాపనైతే లేపానండి. ఆమె కూడా రెడీ అయిపోయింది కాలేజీకి. ఆమెను ఇంకా దించేసి వచ్చేసానండి. వచ్చిన తర్వాత నా పని చేసుకుంటా ఉన్నాను. చూశారు కదా, కార్తీక మాసం అయితే అయిపోయిందనమాట. గుళ్ళు ఇంకా ఖాళీగా ఉంటాయి, అంతేమీ రష్గా ఉండవు. ఇంకా కార్తీక మాసం అయిపోయింది. ఈ పాలే ఈ పోలిపాడ్యమి పూజ మేమైతే ఈ విధంగా జరుపుకున్నామండి. మీరు ఎలా జరుపుకున్నా కామెంట్ సెక్షన్లో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు అండి. నమస్కారం. టాటా బాయ్. ఉంటానండి. మరి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తారని అనుకుంటున్నాను.